ఈరోజు చనా మసాలా కర్రీ చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు: ముందు రోజు నానబెట్టి ఉడికించుకున్న చనా, ఉల్లిపాయలు, టమాటో, ఉప్పు, కాశ్మీరీ కారం హాఫ్ స్పూను, కారం వచ్చేసి హాఫ్ స్పూను, నూనె, చనా మసాలా, ఆవాలు, జీలకర్ర, పసుపు, నానబెట్టిన జీడిపప్పు, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, నాలుగు లవంగాలు, కొంచెం చిన్న ముక్క చెక్క, రెండు యాలకులు, ఒక నల్ల యాలక, జింజర్ గార్లిక్ పేస్ట్. మీరు కావాలంటే home made ginger garlic paste చేసుకోవచ్చు. నేనైతే ప్రియా జింజర్ గార్లిక్ పేస్ట్ వాడుతున్నాను. పచ్చిమిర్చి. ముందుగా టమాటా, ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొద్దిగా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను కూర మొత్తానికి తగినంత ఉప్పు ఇందులోనే వేసేస్తున్నానండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగాలండి. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఆవాలు జీలకర్రతో పాటు నల్ల యాలక నల్ల యాలక వేసినాను. తర్వాత రెండు యాలకులు, బిర్యానీ ఆకు, నాలుగు లవంగాలు, పసుపు వేసి కాస్త ఫ్రై అయ్యాక ఉల్లిపాయ గ్రేవీ వేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యేంతలో టమాటాలు సన్నగా కట్ చేసుకొని మిక్సీకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకోవాలండి టమాటాలు. ఇలా గ్రైండ్ చేసుకోవాలండి టమాటాలు. టమాటాలతో పాటు జీడిపప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులోనే జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేయాలండి కాస్త. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయండి. ఉల్లిపాయ పేస్ట్ ఇందులో టమాటాలు, జీడిపప్పు ఫ్రై చేసుకున్న పేస్ట్ వేస్తున్నాను.
టమాటోలు ఆనియన్ల పేస్ట్ బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం గ్రేవీగా రావడానికి చనాని కాస్త పేస్ట్ చేసుకున్నానండి, ఆ పేస్ట్ వేస్తున్నాను. ఉడికించిన చనాని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను, ఆ పేస్ట్ వేస్తున్నాను. ఇది చనా ఉడికించుకున్న నీళ్ళండి. చనా ఉడికించుకున్నాక కొన్ని నీళ్ళు ఉంటాయి కదా, వేస్ట్ చేయకుండా గ్రేవీలో వేస్తే కాస్త ఉపయోగపడుతుంది మనకు. దీంతో పాటు కారం కూడా వేస్తున్నాను. ఇందులో చనా వేసేస్తున్నానండి. ఇంకా చనాతో పాటు మిగిలిన వాటర్ కూడా వేసేస్తున్నాను. గరం మసాలా వేసానండి, ఆ క్లిప్ మిస్ అయింది. ఇందులో గరం మసాలా వేసాను. గరం మసాలా సారీ గరం మసాలా కాదండి, చనా మసాలా వేసానండి ఇందులో, ఆ క్లిప్ మిస్ అయింది. త్రీ చనా మసాలా రెడీ అయిందండి. అలా దగ్గరికి పడితే అయిపోయినట్టే చనా మసాలా. ఇంకా దాన్ని చపాతీలో కానీ ఫ్రైడ్ రైస్లో కానీ లేదా పూరీలో కానీ వేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది.